Praise the lord. అందరికీ మన ప్రభువైన యేసుక్రీస్తు నామంలో వందనాలు తెలియజేసుకుంటున్నానండి. ప్రార్థనే మనకున్న ఆయుధం అని ఎందుకన్నానంటే, మనకి మొండి సమస్యలు ఉంటాయి కదండి. ఆ సమస్యలు మనకు తీరలేనప్పుడు మనం మనుషుల మీద అయితే ఆధారపడలేము. ఆధారపడినా కూడా వారు చేయలేని పరిస్థితిలో ఉంటారు. అటువంటప్పుడు మనం మన దేవదేవుని నామంలో ప్రార్థించుకోవాలని. ప్రతి ఒక్క మొండి సమస్య నుండి ఆయన మనల్ని బయటకు తీసుకొచ్చే దేవాతి దేవుడు అండి ఆయన. ఆయన మహిమలు తలుచుకుంటే ఎంతో సంతోషకరంగా మిక్కిలి హృదయాంతరంగం నుంచి మిక్కిలి సంతోషంతో ఆయన కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లించుకోవచ్చండి. లూకా సువార్త 11వ అధ్యాయం 1వ వచనంలో ఏం చెప్పారంటే, ప్రభువా మాకును ప్రార్థన చేయ నేర్పమని ఆయన అడిగాను. అప్పుడు ఎలా ప్రార్థించాలంటే, మనకి ఏదైనా సమస్య వచ్చినప్పుడు ప్రార్థించాలి, మనకి ఏదైనా అవసరం వచ్చినప్పుడు ఆయన్ని ప్రార్థించాలి. అంటే మనుషులను ఆశ్రయించడం కంటే యెహోవాను ఆశ్రయించడం మేలని సెలవిచ్చారు. కాబట్టి మనం ప్రతి ఒక్క వాగ్దానాన్ని పట్టుకుని ఆ యేసయ్యని కీర్తించుకుంటూ ప్రార్థించుకుంటూ ఘనపరుచుకుంటూ ఉంటే మనకి జరగని పనులంటూ ఉండవు. ఇది నా హృదయంలో నేను నాటుకున్నదనమాట. నేను చాలా ప్రేరేపణ కలిగిస్తుంది. అలాగే మనకి ఏదైనా జరిగినప్పుడు, హాని జరిగినప్పుడు ప్రార్థించాలి. మనకి ఏదైనా హెల్త్ ఇష్యూస్ వచ్చినప్పుడు కూడా దేవుడి మీదే ఆధారపడాలి. మనం పూర్తిగా ప్రతి సమస్య నుంచి చేయలేని పరిస్థితిలో, నిస్సహాయ స్థితిలో ఉంటాం. ఆర్థికపరమైన ఇబ్బందులు ఉన్నప్పుడు కూడా వేకువజామునే లేచి 3 గంటల సమయంలో ప్రార్థించుకుంటే మనకి ప్రతి ఒక్క సమస్య నుంచి ఆయన బయటపెడతాడు. అలాగే మనం ఉపవాసం ఉండి ప్రార్థించుకోవాలి. అలాగే పరలోకం కొరకు ప్రార్థించాలి. ఈ లోకంలో ఉన్న విషయాలు ఈ సెకను ఉంటే సంతృప్తిపరంగా ఉంటాయి, కానీ వచ్చే సెకను మనం ఆలోచించుకోలేము. మనకి నిత్య జీవం పొందుకోవాలంటే పరలోక రాజ్యం మంది, అక్కడికి వెళ్ళాలని ప్రార్థించుకోవాలి. లోకాన్ని జయించాలంటే ముందు ప్రార్థించాలి. మనం ఏదన్నా తప్పు పనిలో వెళ్తున్నామంటే అది ఆ తప్పుడు పనిలో మనం జయించలేని పరిస్థితిలో ఉన్నప్పుడు మోకరిల్లి ఆయన యందు హృదయాంతరంగం నుంచి ప్రార్థించుకోవాలి. విరిగి నలిగిన హృదయం నాకు ఇష్టమని సెలవిచ్చాడండి ఆయన దేవుడు. ఆయన ఎప్పుడు చేయి విడిచిపెట్టే దేవుడైతే కాదు. మనకి ఏమీ తెలియనప్పుడు, మన నిరాశలో ఉన్నప్పుడు కూడా ఆయన యందు ప్రార్థించాలి. మనకి ఏం పాలు పోలేనప్పుడు బిడ్డల గురించి ప్రార్థించుకోవాలి. కుటుంబాల సమస్యలు ఏమైనా ఉంటే కుటుంబాల సమస్యల గురించి ప్రార్థించాలి. ప్రతి ఒక్క సమస్యకై ఆయన యందు పెట్టాలి. ఆయన హృదయ మన యందు వాగ్దానాలు నెరవేర్చే దేవుడు. నేను మొరపెట్టిన దినమున నీవు నాకు ఉత్తరం ఇచ్చితివి, నా ప్రాణములో త్రాణ పుట్టించి నన్ను ధైర్యపరిచితివి. కీర్తనలు 138:3 వచనంలో ఉందన్నమాట. మనం శ్రమలో భరించలేని బాధలో దేవునికి మొరపెడితే ఆయన మన ప్రార్థన ఆలకిస్తారు, మనకు ధైర్యాన్ని ఇచ్చి దృఢపరుచుతారు. ఎందరో భక్తులైన వారు తమ బాధల్లో దేవుని వేడుకుని నెమ్మది పొందుకున్న వారే. ఎవరెన్ని మాటలు చెప్పినా మన బాధ తొలగిపోదు, కానీ దేవుని వాక్యంలో మాత్రమే మనం ధైర్యం తెచ్చుకోగలుగుతాం. మన హృదయాన్ని స్థిరపరచగల దేవుడు అండి మన ప్రభువు మాత్రమే. ఎవరు కూడా మనల్ని పట్టించుకునేవారు ఎవరు ఉండరు. మనుషుల్ని కూడా ఆశ్రయించలేము. దేవుని సన్నిధిలో నువ్వు పెట్టిన మొర ఎప్పటికీ వృధా కాదు. దానికి తగిన ఫలం త్వరలో తీసుకోబోతున్నాడు అనమాట. ఈ చిన్న వాక్యము దేవుని దీవించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.